హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం అండి. తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి ఆసరా పెన్షన్ లబ్ధాలకు సంబంధించి ప్రభుత్వం నుంచి ఇప్పుడిప్పుడే ఇంపార్టెంట్ ఫ్లాష్ అప్డేట్ అయితే రావడం జరిగిందండి. వాస్తవానికి పెన్షన్ల పెంపు అనేది మనకు ఎప్పుడో చేయాల్సి అయితే ఉండేది, ఇప్పటి వరకు అయితే పెంపు అనేది లేదు. మరి తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఆల్రెడీ మనకు ఏ నెల పెన్షన్లు ఆ నెల కాకుండా ఈ నెల పెన్షన్లు వచ్చే నెలలో ఇచ్చినట్లు ఇప్పుడు డిసెంబర్ నెల పెన్షన్ల కోసం ఎదురు చూస్తున్నాం. ఎందుకంటే ఆల్రెడీ మనకు నవంబర్ సంబంధించి ఏదైతే పెన్షన్లు ఉన్నాయో అవి బాకీ పడ్డట్టు అన్నమాట లెక్క. సో నవంబర్ 24 తారీఖుని ఇచ్చినప్పటికీ అవి అటుపోయిన నెల అవుతుంది కాబట్టి తప్పనిసరిగా పెన్షన్లకు మరి ఈ నెల ఎప్పటి నుంచి అందించబోతున్నారు, కొత్త వారికి ఎవరెవరికి ఇవ్వబోతున్నారు, వీరి ఎంక్వైరీ కూడా స్టార్ట్ కాబోతుంది అనమాట. ఎవరికి ఎంక్వైరీ స్టార్ట్ కాబోతుంది, ఎలాంటి పత్రాలు తప్పనిసరిగా మనం చూపించాల్సి అయితే ఉంటుంది. ఎన్నికల కోడ్ రాష్ట్ర వ్యాప్తంగా అమలు అవుతుంది. మరి పెన్షన్లకు సంబంధించి ప్రభుత్వం నుంచి ఒక లేటెస్ట్ అప్డేట్ అయితే రావడం జరిగింది అనమాట. వివరాలు ఏంటనేది కూడా వీడియోలో తెలుసుకుందాం. వీడియోని చివరి వరకు చూడండి అనమాట, అర్థమవుతుంది. తెలంగాణ రాష్ట్రంలో ఏదైతే ఇందిరమ్మ ఇళ్ల కోసం అయితే లక్షలాది మంది ఆశగా ఎదురు చూస్తున్నారనమాట. అలాంటి వారి కోసం రాష్ట్ర ప్రభుత్వం కీలక ప్రకటన అయితే చేసింది. రాష్ట్ర గృహ నిర్మాణ శాఖ మంత్రి పొంగులేటి శ్రీనివాసరెడ్డి ఒక కీలక ప్రకటన చేసే ప్రయత్నం చేశారు. ఎందుకంటే ఇప్పటికే తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా L1, L2, L3 కేటగిరీలో ఉంటే L1, L2 ఉన్న వారికి ప్రాధాన్యత ఇచ్చు. అదే దీంట్లో ప్రధానంగా సొంత స్థలం లేని వారికి ఇండ్లు కట్టిన ఏ ప్రాంతాల్లో అయితే ఉన్నాయో హైదరాబాద్ చుట్టుపక్కల ప్రాంతాల్లో వివిధ ప్రాంతాల్లో వారికి అయితే ఇవ్వడం అయితే జరిగింది కదా. అయితే చాలా మందికి ఇండ్లు ఇందిరమ్మ ఇండ్లు ప్రతి గ్రామంలో అయితే రావడం జరిగింది. అయితే కొన్ని చోట్ల అయితే ప్రారంభం కావడం జరిగింది, కొన్ని చోట్ల అయితే కంప్లీట్ దశలు అయితే ఉండడం జరిగింది అనమాట. అయితే రాష్ట్ర వ్యాప్తంగా చూసుకున్నట్లయితే ప్రతి సోమవారం కూడా నిధులు అనేది జమ చేస్తూ ఉన్నారు కదా. తాజాగా వచ్చేసి మంత్రి పొంగులేటి శ్రీనివాసరెడ్డి తొలి విడతలో భాగంగా దాదాపు 5 లక్షల వరకు ఇండ్లు మంజూరు చేశామని చెప్తున్నారు. ఇక వచ్చే ఏడాది మార్చి నాటికి 1,00,000 ఇల్లు ఇప్పుడు ఏవైతే ఉన్నాయో గృహ ప్రవేశాలు అనేవి స్టార్ట్ కాబోతున్నాయి అనమాట. అవన్నీ కూడా కంప్లీట్ 1,00,000 ఇండ్లు వరకు. అదేవిధంగా జూన్లో నాటికి 2 లక్షల ఇల్లు, ఇలా అర్హులైన ప్రతి ఒక్కరు కూడా ఇల్లు కేటాయించే బాధ్యత తాము తీసుకుంటున్నాం అని చెప్తున్నారు. గతంలో ఏదైతే కేసీఆర్ హయాంలో ఇండ్లు నిర్మాణం సంబంధించి ఇంకా కంప్లీట్గా కాలాగే ఉండడం, ప్లేసులు లేక హైదరాబాద్ చుట్టుప్రక్కల ప్రాంతాలు ఉన్న వాటిలో ప్రభుత్వం ప్లేసులు గుర్తించి ఏదైతే డబుల్ బెడ్రూమ్ అనేది ఇక పేదలకు నిరుపేదలకు ఉన్నట్లయితే వారికి ఇవ్వడానికి అన్ని ఏర్పాట్లు చేసినట్లు అప్డేట్ అయితే రావడం జరిగింది అనమాట. సో ఇటీవల కాలంలో హౌసింగ్ కార్పొరేషన్ ఫిర్యాదు రావడం, అయితే ఒక ఫ్లాట్కి సంబంధించి 20 నుంచి 50 లక్షల వరకు ఇలా అమ్మకాలు అయితే మధ్యవర్తులతో కొనుగోలు జరుగుతున్నాయి అన్నమాట. ఆ ప్లాట్ ఎవరిది, అందులో ఆధార్ కార్డ్ డీటెయిల్స్, ఆ ప్లాట్ ఓనర్ నేము, ఆధార్ కార్డు ఉంటున్న వారి కుటుంబ సభ్యుల, బంధువుల, రెంట్కి ఇచ్చారా, అంటే ఇతరులకు అమ్మారా, అటువంటి వివరాలన్నీ కూడా సేకరిస్తున్నారు. సో తప్పనిసరిగా ఎవరికైతే కేటాయించారో వారు మాత్రమే ఉండాలి. ఇలా చేయకపోయినట్లయితే వారి ఇల్లు కూడా క్యాన్సిల్ అవుతాయని చెప్పేసి తాజాగా అప్డేట్స్ అయితే అందుతున్నాయి అనమాట. మొత్తం మీద తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా తెలంగాణలో ఇప్పటికే ఆసరా పెన్షన్లకు సంబంధించి లేటెస్ట్ అప్డేట్ ఇది ఇవ్వడం జరిగిందండి. నాది ఒక స్మాల్ రిక్వెస్ట్ అండి. ముందుగా వీడియోస్ ఉన్న ప్రతి ఒక్కరు కూడా లైక్ చేయండి. కొత్తగా ఛానల్ వస్తే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. చూస్తున్నారు కానీ లైక్ చేయడం మర్చిపోతున్నా, వెంటనే లైక్ చేయండి. మిత్రులందరూ కూడా షేర్ చేసే ప్రయత్నం చేయండి. తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి ఆసరా పెన్షన్ లబ్ధాలకు సంబంధించి ప్రభుత్వం ఇటీవల కాలంలో పెన్షన్లకు సంబంధించినటువంటి పెంపు ఏదైతే ఉందో ఆ పెంపు అనేది చాలా వరకు అయితే లేట్ అవుతున్న తరుణంలో చాలామంది మరి పెన్షన్లు ఈ నెలలోనే ఇస్తారా ఇవ్వరని చాలామంది అయితే ఎదురు చూస్తున్నారు. ముందుగా అయితే ఏదైతే ప్రభుత్వం నిర్దేశించిన 4 పట్టణాల్లో ఎంక్వైరీ అనేది కంప్లీట్ కావడం జరిగింది అనమాట. ఆ డేటాను అయితే అనాలిసిస్ అయితే చేస్తున్నారు అనమాట అధికారులు. సో ఎందుకంటే మొత్తం 11 రకాల పెన్షన్లు రాష్ట్ర వ్యాప్తంగా దాదాపు 43 లక్షల మంది అయితే ఉన్నారు. సో వారిలో వచ్చేసి దివ్యాంగులకు సంబంధించి అదేవిధంగా వివిధ రకాల కేటగిరీలో ఉన్న వారికి ఆధార్ కార్డు నెంబర్తో పాటు ఆసరా స్టాటస్ కూడా మ్యాచ్ కావాలి. అందులో నెంబరు, ఫోన్ నెంబరు, డీటెయిల్స్ అవన్నీ కూడా మ్యాచ్ కావాలి. తగిన పత్రాలు ఉంటేనే మాత్రమే వారికి పెన్షన్లు అయితే వస్తాయి అనమాట. ప్రతి నెల కూడా కొత్త విధానం తీసుకొచ్చి ఇప్పుడు ఏదైతే మనకు ప్రభుత్వం ఒక ఫోన్లో ఒక యాప్ అయితే తీసుకొచ్చారు కదా, యాప్ ఆధారంగానే మనకు పెన్షన్లు స్కాన్ చేసిన తర్వాత మనకు పెన్షన్ పైసలు అయితే అందిస్తున్నారు. సో దీనివల్ల ఏదైతే మరణించిన వారితో పాటు ఎవరైతే నిజంగా అర్హులైనారో వారికి మాత్రం ఇచ్చే విధంగా ప్రభుత్వం చర్యలు చేస్తుంది. ఇక తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం త్వరలోనే ఏం చెప్తున్నారు అంటే ఇప్పటికే బ్యాంక్ అకౌంట్లో కూడా డబ్బులు పడుతున్నాయి కదా, వారికి తీసుకోలేని వారి పరిస్థితి, దాంతోపాటు ఆసరా పెన్షన్ ఇంటికే వచ్చి సేమ్ ఆ మొబైల్ ఏదైతే ఉన్నాయో వేలిముద్రను పడక అంటే వృద్ధులకు సంబంధించి ఆ రేఖలు అనేది అరిగిపోతుంటాయి కాబట్టి చర్మ సంబంధిత వ్యాధులతో ఉన్న వారికి తప్పనిసరిగా ఇక్కడ నుంచి వారికి కూడా తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఇంప్లిమెంటేషన్ చేయాలని మొదటగా మేడ్చల్, మల్కాజ్గిరి, రంగారెడ్డిలో ప్రారంభించడం జరిగిందనమాట. సో బ్యాంక్ అకౌంట్ ఉన్న వారికి డబ్బులు పడ్డ వారికి కూడా సేమ్ ఇంటికి వచ్చి అయితే పైసలు అయితే ఇవ్వబోతున్నట్లు ఒక అప్డేట్ అయితే రావడం జరిగింది. సో ప్రభుత్వం ఎన్నికల కోడ్ ఉన్నప్పటికీ కూడా ఇది ఏంటంటే ప్రతి నెల కంటిన్యూ అవుతున్న పథకం కాబట్టి దీనికి ఎటువంటి అడ్డంకులు అయితే లేదు. ప్రభుత్వం బడ్జెట్ సంబంధించి ఇక ఇందుకు సంబంధించి మరొక 6,000 కోట్ల రూపాయలను సిద్ధం చేయడం జరిగింది అనమాట. వివిధ సంక్షేమ పథకాలతో పాటు ఆసరా పెన్షన్లకు ఎన్ని ఉంటాయి ఏంటి, ప్రతి నెల 1000 కోట్ల వరకు అయితే ఖర్చు అవుతుంది, ఈ నెల ఎంత మొత్తంలో ఇవ్వాలి దీనిపైన ఈ కసరత్తు చేస్తున్నట్లు అప్డేట్ అయితే రావడం జరిగింది. ప్రభుత్వం దీనిపైన మరింత స్పష్టత కావాలని ఆసరా పెన్షన్ లబ్ధిదారులు కోరుతున్నారు. మరి ఈ నెల ఎంత మొత్తంలో ఇవ్వబోతున్నారు ఏంటన్నది 6,016 రూపాయలు, 4,016 రూపాయల ప్లేస్ లో వచ్చేసి 4,016 రూపాయలు, 6,016 రూపాయలు అయితే ఇవ్వనున్నారన్నమాట కొంతమందికి మాత్రమే. సంబంధించి ఒక కీలక అప్డేట్ అయితే త్వరలోనే ఇవ్వబోతున్నట్లు సమాచారం అయితే రావడం జరిగిందనమాట.